హాయ్ అండి, ఈ మోడల్ శారీ కుచ్చు డిజైన్ ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇదే డిజైన్ బయట మనం చేపిస్తే 600 700 ఛార్జ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్ ఎంత కాస్ట్ ఉంటుందని నాకు ఇంకా తెలియదు. నేను ఈ డిజైన్ని 150 రూపీస్లో కంప్లీట్ చేశాను. ఏ ఏ ఐటమ్స్ కావాలి, దాని కాస్ట్ కూడా నేను మెన్షన్ చేశాను. ఒక్కసారి చెక్ చేస్తే కనుక క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ టేప్తో 3 ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకున్నాను. ప్రతి డాట్కి డాట్కి మధ్యలో 1.5కి ఒక డాట్ పెట్టాను. ఎందుకంటే ఈ విధంగా రౌండ్గా కర్వ్యూ రావాలనుకుంటే అటు ఇటు కాకూడదని మళ్ళీ మధ్యలో 1.5 కూడా ఒక మార్క్ చేశాను. అర్థమవుతుంది కదండి. ఈ విధంగా మార్క్ చేసుకుంటే మిడిల్ డౌన్ కర్వ్యూ అనేది బాగా వస్తుంది అని. ఇలాగా మార్కర్తో గీసుకున్న తర్వాత దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి మళ్ళీ ఇంకొక లేయర్ లాగా మొత్తం అదే షేప్లో గీసుకుంటూ వచ్చాను. ఎందుకు అంటే అది కట్ చేసి మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేయాలి. మరి కిందన మనం కుట్టుకుంటూ వస్తే మనకి ఫోల్డింగ్కి పీస్ ఉండదు. అందుకని ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ లెంత్ అయితే గ్యాప్ వదిలేసి దాని మీద షుగర్ బీడ్స్తో ఈ విధంగా ఆ లైన్ మీద కుట్టుకుంటూ వచ్చాను. వీలైతే మగ్గం వర్క్ వస్తే ఈ విధంగా కుట్టుకుని, లేకపోతే సూదితో అయినా ఈ విధంగా కుట్టుకుంటే సరిపోతుంది. షుగర్ బీడ్స్తో లైన్ కుట్టిన తర్వాత దానిపైన గమ్ముతో స్టోన్ లేస్ ముందు అతికించుకున్నాను. దాని తర్వాత ఇంకొక షుగర్ బీడ్ లేయర్ అయితే కుట్టుకున్నాను. ఇక్కడ షుగర్ బీడ్ అయినా పెట్టుకోవచ్చు, లేదనుకుంటే వైట్ ముత్యాలు ఉంటాయి కదా చిన్నవి, అవైనా పెట్టుకోవచ్చు, మీ ఇష్టమే. అంటే సారీ కాంబినేషన్ తగ్గట్టు కూడా కుట్టుకోవచ్చు. ఈ విధంగా కుట్టిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నా కదా, గమ్ము పెట్టుకొని కుందన్ ఫ్రేమ్స్ డ్రాప్ షేప్ తీసుకొని ఈ విధంగా ఒక ఫ్లవర్ లాగా నేను పెట్టుకున్నాను. అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ గీసిన బ్లూ లైన్ ఉంది కదా, దాని ప్రకారం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పీస్ బ్లౌజ్ కుట్టిన తర్వాత మిగిలిన లైనింగ్ పీస్ని జాయింట్ చేసుకుంటూ సారీ పళ్ళు ఎంత పొడవు ఉందో అంత పొడవు తీసుకున్నాను. ఒకవైపు కుట్టు వేసిన తర్వాత లైనింగ్ పీస్ మీద కుట్టిన సారీ రివర్స్లో పెట్టుకొని ఈ విధంగా నెమ్మదిగా కుట్టు వేసుకుంటూ రావాలి. కర్వ్స్ నెమ్మదిగా తిప్పుకోవాలి, లేకపోతే డిజైన్ అయితే పోతుంది. ఇప్పుడు కుట్టు వేసినప్పుడు పైపింగ్ వేసుకునేటప్పుడు సింగిల్ పాదం యూజ్ చేస్తాం కదా, అది వాడితే పర్ఫెక్ట్గా కుట్టు అయితే వస్తుంది. అంతా కుట్టిన తర్వాత మిగిలిన వేస్ట్ పీసు కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. బయట పళ్ళు డిజైన్ డిఫరెంట్గా ఈ విధంగా మనము వేపిస్తే వాళ్ళు ఇంత సున్నితంగా క్లాత్ పెట్టి కుట్టడం, ఫోల్డ్ చేయడం ఏం చేయరు. అగరబత్తితో కాల్చుకుంటూ వెళ్ళిపోతారు. అది పట్టు చీర కాబట్టి దారాలు పోగులు ఏం బయటకు రాకుండా అక్కడ స్టిక్ అయిపోతుంది, కాలిపోతుంది సారీ. కాకపోతే కాల్చిన సారీ కాలిపోయినవి మనం వాడకూడదు అని చాలామంది ఇంతకుముందు ఒక వీడియోలో పోస్ట్ చేశారు. అందుకని ఆ మెథడ్ మంచిది కాదు. పట్టు చీరలు వన్స్ ఒకసారి ఇలా కాలింది కాల్చాము అనుకుంటే అవి పూజలకు ఉపయోగపడవు కదా అని నేను ఈ విధంగా క్లాత్ పెట్టి దాన్ని రివర్స్ చేసి కుట్టుకున్నా. మీకు కూడా ఇది ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. బయట చేపిస్తే ఇన్ని మనం పట్టించుకోము, వాళ్ళు కూడా వర్క్ ఎలా సింపుల్ అవుతుందని మాత్రమే చూస్తారు కానీ ఇన్ని వేరియేషన్ అది మంచిదా కాదని ఏం చెప్పరు, పట్టించుకోరు కూడా. కాకపోతే నాకు తెలిసిన ఒక విషయాన్ని, ఇది నా చీర కాబట్టి నేను డిజైన్ చేసుకున్నాను కాబట్టి దాన్ని నేను కాల్చుకున్నాను, ఇంకో పీస్ పెట్టి కుట్టుకొని రివర్స్ చేశాను. నేను కూడా మీతో ఆ విషయం షేర్ చేస్తున్నా. ఇందులో నెగిటివ్ అయితే ఏం లేదు, మీకు ఎలా నచ్చితే అలా చేయండి. నాకు తెలిసింది మాత్రం నేను మీతో షేర్ చేసుకున్నాను. ఈ విధంగా క్లాత్ని రివర్స్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ కుట్టు వేస్తే బాగుండదు కదా, అందుకని కుందన్స్ ఎక్కడైతే పెట్టామో ఆ ప్లేస్లో నుంచి సూదితో ఒక్కొక్క కుట్టు అయితే వేసాను. ఎందుకంటే అక్కడ లైనింగ్ పీస్ కదా, కొంచెం వెడల్పుగా ఉంది, అది మళ్ళీ బయటికి వేలబడిపోయే ఛాన్స్ ఉంది. అందుకు ఇంకో కుట్టు వేయకుండా అక్కడ ఒక్కొక్క కుట్టు అయితే వేసుకున్నాను. అక్కడ స్టిక్ అయిపోతుంది, మనకి వేలబడదు కిందకి. అదంతా కంప్లీట్ అయిన తర్వాత ప్రతి కర్యూ మూలలు ఉన్నాయి కదా, మూలల దగ్గర మళ్ళీ సిల్క్ థ్రెడ్తో ఈ విధంగా కట్టుకున్నాను. ఒకే కలర్ కాదు, సారీ ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది. ఈ రెండు కాంబినేషన్లో కూడా నేను థ్రెడ్స్ అయితే ఈ విధంగా కట్టాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. మగ్గం వర్క్ రావాలని ఏం లేదు, జస్ట్ సూదితో కూడా ఈ డిజైన్స్ అయితే చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఈ డిజైన్. నెక్స్ట్ ఇంకా మంచి మంచి డిజైన్స్, పళ్ళు డిజైన్స్ కూడా పెడతాను, ట్రై చేయండి. వీటికి వర్క్ ఏం రావక్కర్లేదు, జస్ట్ సూదితో కుట్టడం వస్తే సరిపోతుంది. ఎంత సింపుల్ డిజైన్ మన చేత్తో మనం చేసుకునేటట్లు అవుతుంది, ట్రై చేయండి. సిల్క్ థ్రెడ్ ఈ విధంగా బంచెస్ కట్టేటప్పుడు ఫస్ట్ నేను కాటన్ థ్రెడ్తో కట్టిన తర్వాత గోల్డ్ థ్రెడ్ ఈ విధంగా కడతాను. ట్రై చేయండి. చీర చిరిగిపోయినంత వరకు ముడైతే ఈడిపోదు. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి.